ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా క్షేమంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే తెలియజేయబోతున్నారు. మరి ఆ సందేశం ఏమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నువ్వు ఎదురు చూస్తూ ఉన్నటువంటి నీ కోరిక నెరవేరబోతుంది. ఇక దుఃఖించవద్దు. నీ బాబా మాటలను ఆలకించి సంతోషంగా నీ మనసును ప్రశాంతంగా మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తావు కదూ. అయితే తప్పకుండా ఈరోజు ఈ సాయి మాటలను ఆలకించే తీరాలి. అవును, నేను చెబుతున్నది నిజమే. ఏమిటి బాబా నువ్వు చెప్పేది? ప్రతిరోజు ఇలాగే చెబుతూ ఉన్నావు. ఏదో మాటల గారడితో నన్ను మోసం చేయొద్దు బాబా అంటూ ఉన్నావు కదూ. అయితే ఈరోజు నా మాటలను నీవు తప్పకుండా వినాలి. ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఈ మాటలతో కూడినటువంటి ఒక గొప్ప సందేశం నువ్వు విన్న తర్వాత నువ్వు చేయవలసినటువంటి నీ కర్తవ్యం నీకు బోధపడుతుంది. అలాగే నీ మనసు కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ సాయి మాటలను తప్పకుండా నీవు పూర్తిగా విను. నీ కోరిక నెరవేరబోతుంది. ఇందులో ఎలాంటి సందేహాలు కానీ అనుమానాలు కానీ నీవిక పెట్టుకోనవసరం లేదు. ఇక బాధపడనవసరం లేదు. ఎందుకంటే నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటున్నాను. నేను నిన్ను ఎప్పటికీ ఒంటరి పరిస్థితిలో విడిచిపెట్టలేదు. నేను నీ ముందే వెళుతూ ఉంటున్నాను. నీ పక్కనే ఉండి అన్నీ చూస్తూ గమనిస్తూ ఉంటున్నాను. ఎప్పుడు ఏ క్షణంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే నేను నీతోనే ఉంటున్నాను అనేటటువంటి నమ్మకాన్ని మాత్రం నువ్వు కోల్పోవద్దు. నమ్మకంగా ఉండు. కేవలం నమ్మకాన్ని మాత్రమే నీ నుండి నేను అడుగుతున్నాను. నువ్వు పడిపోతావు అని అనుకుంటే నేను నీకు మద్దతుగా నా చేతులు చాచే ఉంచుతాను. అయితే ఒక్క మాట, నువ్వు ఉన్న చోటే కదలకుండా కూర్చుని కోరికలు తీరిపోవాలి అంటే తీరవు కదా. నీ ప్రయత్నం నీవు తప్పకుండా ఆచరించే తీరాలి. ఎలాంటి కష్టాలు ఎదురైనా, ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రం ఆపకూడదు. నీ ప్రయత్నంలో నా అనుగ్రహం నీకు తోడవబోతుంది. షిరిడి యాత్ర చెయ్యి, శీఘ్ర ఫలితాన్ని నీకు కలిగేలా చేస్తాను. నేను నీకు ఏం ఇవ్వబోతున్నానో తెలుసా? నేను ఇవ్వబోయేటటువంటి అద్భుతమైన జీవితాన్ని నీకు తెలియదు. కేవలం కొన్ని రోజులు ఆగి చూడు. నేనిచ్చేటటువంటి బహుమతిని చూసి నువ్వు చాలా ఆనందించబోతున్నావు. చీకటి తర్వాత వచ్చేటటువంటి వెలుతురు చాలా ఆనందాన్ని ఇస్తుంది కదా. ఆ ఆనందాన్ని ఏ విధంగా అయితే నీవు ఆస్వాదిస్తావో అదేవిధంగా కష్టాల తర్వాత వచ్చే సుఖాలు కూడా ఎంతో సంతోషాన్ని, అలాగే ఎక్కువగా నీకు అందులో ఉన్నటువంటి ఒక గొప్ప అర్థవంతమైనటువంటి జీవితాన్ని నీకు బోధపరిచేలా చేస్తుంది. కాబట్టి కలిగినటువంటి కష్టాల గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ప్రతి కష్టము నీకు ఒక గొప్ప గుణపాఠంగా నువ్వు అర్థం చేసుకో. ఇక అసలు నీ జీవితాన్ని నువ్వు ఎలా గడుపుతున్నావో తెలుసా? ప్రతిరోజు టెన్షన్గా ఉంటావు. రాత్రంతా ఎవ్వరికీ తెలియకుండా నీలో నువ్వే దుఃఖించుకుంటూ మరలా ఉదయం నవ్వుముఖంతో ఇంట్లో అందరికీ కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పుకోలేక, గట్టిగా ఏడవలేక, నీ మనసుకు సర్ది చెప్పుకోలేకపోతున్నావు. కొన్ని క్షణాలు నరకంగా మారుతున్నా అనుభవించక తప్పేలా లేదు అని నీ మనసులో అనుకుంటున్నావు. నీలో నువ్వు ఎంతో దుఃఖిస్తూ ఉన్నావు. నువ్వు అనుకున్నవన్నీ వ్యతిరేకంగా జరగడం వలన నువ్వు చేసేటటువంటి ప్రయత్నాన్ని కూడా వదిలివేశావు. అందుకే చెబుతున్నాను, నువ్వు కూర్చున్న చోటే ఆగిపోవద్దు అని, ఆశలను కోల్పోవద్దని, ఓటమి పాలు అవుతున్నావని దుఃఖించనవసరం లేదు. ఇన్నిసార్లు నువ్వు ఓడిపోయావంటే అందులో నీకు ఏదో తప్పకుండా విజయం వరించబోతుందనే అర్థం. ఎంతో శ్రద్ధగా ప్రయత్నించావు కదా, ఇక విజయం వరించబోతుంది అనే సమయానికి ఎందుకిలా నిరుత్సాహపడుతున్నావు? నాకు నేను సదా తోడు ఉన్నాను, నా బాబా నాకు తోడు ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోయావా? అందుకే కాస్త నీ మనసుకు ప్రశాంతమైనటువంటి అనుభూతి కలిగించాలని షిరిడీకి రమ్మని చెబుతున్నాను. లేదు బాబా, నా జీవితం రేపు బాగుంటుందేమో, తర్వాత రోజు బాగుంటుందేమో అనుకుంటూ రోజులు, నెలలు, సంవత్సరాలు కూడా గడిచిపోయాయి తప్ప ఆ బాగుండే రోజు మాత్రం రావడం లేదు బాబా అని నీ ప్రశ్నకు నా సమాధానం కూడా విను. చేసే ప్రతి పని వృధా అవ్వదు. అది ఎక్కడో ఒక చోట నీకు తప్పకుండా మేలే కలిగిస్తుంది, కానీ కీడు కలిగించదు. అది ఇప్పుడు కాకపోయినా ఏదైనా సరే ఆపద సమయంలో కానీ, నీకు అవసరమైనటువంటి సమయంలో కానీ నీకు తప్పకుండా ఆదుకునేలానే చేస్తుంది. ఇప్పుడు ఏమైందని ఇంకా మంచి భవిష్యత్తు ఉంది. నీ జీవితంలో గట్టి నిర్ణయం తీసుకొని బయటకు వెళ్లే ముందు నీ ఇష్టదైవం ఎదుట నుండి తప్పకుండా ఆయన్ను ప్రార్థించి మరీ వెళ్ళు. ఎందుకంటే నీవు వెళ్లే ముందు ఆయన ఆశీస్సులు నీకు తప్పక అవసరం. నీ ఆనందం నీలోనే ఉంటుంది బిడ్డ. అది నీ మనసును నువ్వే పాడు చేసుకునేలా చేసుకోవద్దు. నీ ఆలోచనలో తప్పకుండా మార్పు వస్తే ఆ తరువాత నువ్వు దుఃఖం నుండి, నిరాశ నుండి బయటపడతావు. గతంలో నువ్వు ఓటమి పాలైనా వాటి గురించి ఎక్కువగా ఆ రోజుల గురించి తలుచుకుంటూ ఉండవద్దు. అవి నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతూ ఉంటాయి తప్ప నిన్ను ఏమాత్రం సంతోషానికి గురి చేసేలా ఉండవు. అవి మిమ్మల్ని ముందుకు కూడా సాగనివ్వవు. గతాన్ని మార్చుకోవడం ఇక నీ చేతుల్లో లేదు కదా. అలాగే నువ్వు కుమిలిపోతూ దుఃఖించడం వలన ఎలాంటి లాభమూ లేదు. గడిచిపోయిన వాటి గురించి నిరంతరం ఆలోచిస్తూ రాత్రిళ్ళు నిద్ర కూడా పోవడం లేదు. రాబోయే జీవితాన్ని కూడా నాశనం చేసుకోవద్దు. నేను నీతో ఉన్నప్పుడు ఎందుకు నీకు అన్యాయం జరిగేలా చేస్తాను చెప్పు. పరిస్థితులు అన్నీ వాటంతట అవే చక్కబడతాయి. నువ్విప్పుడు వద్దు అనుకుంటూ అది నీకు సరిపోదేమో అనుకుని అనుకొని వదిలేసినటువంటి ఆ పనిని నిస్సందేహంగా మొదలుపెట్టు. నీవు చేసే పనిలో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే కృంగిపోకుండా ధైర్యంతో నిలబడి నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ కర్మఫలం తీరిపోయి సంతోషమే నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అదేవిధంగా ఎలాంటి నిరుత్సాహమైనటువంటి ఆలోచనలు చేయకుండా నీ ప్రయత్నాలను మానకుండా చేస్తూ ఉండు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక మరలా మరలా ఆలోచించుకుంటూ నిరుత్సాహపడుతూ దుఃఖించను అని చెప్పి ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే నీ సాయి తండ్రికి ప్రమాణం చెయ్యి. చేస్తావు కదూ? నువ్వు కోల్పోయిన ఆనందాలను అన్నీ నీ ముందే ఉంచబోతున్నాను. నీ మనసుకు ఎంతో సంతోషాన్ని, నీ జీవితానికి ఒక మంచి గుర్తింపును పొందేటటువంటి అర్హతను నేను నీకు ప్రసాదించబోతున్నాను. నాపై నీకు నమ్మకం లేదా? ఉంది కదూ? మరి ఈ బాబాపై అంత నమ్మకాన్ని చూపెడుతూనే ఇంకా ఎందుకు అపనమ్మకాన్ని నీ మనసులోకి చోటు చేసుకునేలా చేస్తున్నావు? ఇప్పటికే సగం జీవితం అయిపోయిందని ఎందుకు భ్రమపడుతున్నావు? నీకు ఇంకా మంచి మంచి రోజులు రాబోతున్నాయి. నీ జీవితమేమీ ఇంతటితో ఆగిపోలేదు. కాబట్టి నీ ప్రయత్నాలు వృధా అయినప్పటికీ వాటి గురించే తలుచుకుంటూ తలుచుకుంటూ నువ్వు బాధపడడంలో అర్థం లేదు. నిన్ను ఇలా చూస్తూ ఉండడం వలన నీతో పాటు నీ కుటుంబం కూడా దుఃఖానికి లోనయ్యేటటువంటి అవకాశాలుంటాయి. కాబట్టి నువ్వు మాత్రం సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగానే ఉంటే కదా వారు కూడా సంతోషంగా ధైర్యంగా ఉంటారు. మరి ధైర్యాన్ని చెప్పేటటువంటి నువ్వే ఇలా బాధపడుతూ నిరుత్సాహపడితే మరి వారికి ధైర్యం చెప్పేవారు ఎవరుంటారు? నీ సాయి మాటలను ఆలకించిన తర్వాత అయినా సరే నీ ఆలోచన విధానంలో తప్పకుండా మార్పు వస్తుంది అని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.